హలో అందరికీ, welcome back to one more video. Vinayaka చవితికి ఫస్ట్ అయితేను ఇంటి ముందర ముగ్గు ఇవి అయితేను మార్చేసానండి. పొద్దున లేచిన వెంటనే ఇంకా తలుపులకైతే తోరణాలు, పూలు అంతా వేసి అయితే అలంకారం చేసుకున్నాము. సింపుల్గానే ఈసారి ఎక్కువ ప్లాన్ అయితే చేసుకోలేకపోయాము. అండ్ ఈసారి పూజ ఏమో మా ఆయన అండ్ మావ చేస్తున్నారనమాట. ఎప్పుడూనూ మా మామగారే చేస్తారు. ఈసారి ఇంకా ఈయనగానే పూజ కూర్చున్నారు. కాబట్టి ఇంకా 2 అవర్స్ అయ్యే పూజ మాకు 3, 3.5 అవర్స్ పడుతుందన్నమాట. ఒక్కొక్కటి నిదానంగా చెప్పించి చేయించేదానికి. సో స్లోగా తను ఇప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టిను నెమ్మదిగా పూజ అయితేను ఇలా చేసుకుంటూ ఉన్నారు హాల్లో. ఇంకా దేవునికి నైవేద్యానికైతేను మేము కుడుములు చేసుకుందాము అనేసి, అంటే కర్జికాయ అంటాం కదా, సో అది చేసుకుందాము అనేసి రెడీగా చేస్తూ ఉన్నాము కిచెన్లో. సో అత్త అయితే ఒక్కొక్కటి లట్టించి ఇంకా దాని లోపల ఫిల్లింగ్ అయితే చేసి సింపుల్గా ఇలా షేప్స్ చేతిలోనే చేసుకున్నామండి. ఎందుకంటేను మేము ఆల్రెడీ మౌల్డ్స్ ఏమీ తెచ్చుకోలేదన్నమాట. సో నెక్స్ట్ వినాయక చవితి లోపలికి అట్లీస్ట్ మౌల్డ్ తెచ్చుకొని కాస్త డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి. ప్రస్తుతానికైతేను చేతిలోనే చేసేసుకుంటున్నాము సింపుల్గా.
ಗಣಪತಿ ಹಬ್ಬದ ದಿವಸ ಮಾತ್ರ ತುಳಸಿ ಉಪಯೋಗಿಸೋದು ಗಣಪತಿಗೆ. ಬೇರೆ ದಿವಸ ಗಣಪತಿಗೆ ತುಳಸಿ ತಗಲ್ಸ್ಬಾರ್ದು. ಇಲ್ಲಿದೆ, ಇಲ್ಲಿದೆ, ಇಲ್ಲಿದೆ. ಸತ್ಯಂತರ್ತೆ ಈ ಕಡೆಯಿಂದ ಪೂರ್ವದಿಂದ ಹಿಂಗೆ ಸುತ್ತಕಟ್ಟು. ಮೂರು ಮೂರು ಸುತ್ತಕಟ್ಟು, ಮೂರು ಸುತ್ತಕಟ್ಟು.
ಬಿಡೋದಲ್ವಾ?
ಹಾಂ, ಒಂದು ತುಳಸಿ ನಾಲ್ಕು ಬಿಡು. ಓಕೆ, ಮಿಕ್ಕಿದ್ದೆಲ್ಲ ದೇವ್ರ ಮುಂದೆ ಹಾಕು. ಒಂದು ತುಳಸಿ ಮಾತ್ರ ದೇವ್ರ ಮುಂದೆ, ಮತ್ತೆ ತುಳಸಿ ಅಕ್ಷತೆ.
ಮೋಲ್ಡ್ ತರಬೇಕು, ನನಗೂ ತೋಚಿಲ್ಲ ಈಗ ಬಿಡಲ್ಲ. ಕೆಲವೊಂದು ಐಡಿಯಾ ಬರಲ್ಲ.
ತೀರಾ ಕಷ್ಟ ಏನಾಗಲ್ಲ.
ಕಷ್ಟ ಆಗಲ್ಲ, ಅಲ್ಲ, ಟೈಮ್.
ಟೈಮ್, ಹಾಂ.
ಸೇವ್ ಆಗುತ್ತೆ. ಬೇಗ ಬೇಗ ಪಟ್ ಪಟ್ ಅಂತ ಲಟ್ಸ್ಕೊಟ್ರೆ ಒಬ್ಬರು ಬೇಗ ಬೇಗ ಇದು ಮಾಡಿ.
ಅಡುಗೆ ಏನು?
ಪಲ್ಯ ಆಗೋಯ್ತು. ಬೀನ್ಸ್ ರಾತ್ರಿನೇ ಹೆಚ್ಚಿಟ್ಬಿಟ್ಟಿದ್ದಲ್ಲ, ಬೇಳೆ ಬೆಂದಿದೆ. ಅದಾದ ನೋಡು ಮಾವಿನಕಾಯಿ ಆಮೇಲೆ.
ಅಪ್ನಸ ಸಮಿದಸ್ತು ಭದ್ರಾಣಿ ಮಹಿ ರೋದಸಿ ಆವಿವೇಶ ಏಕಂ ಚೋದಯತ್ ಸಮತ್ಸ್ಯೋ ವೃತ್ರಾಣಿ ದಯತೆ ಪುರೂಣಿ ಅತ್ಯಜರತ ಕರ್ಣಮವಾಬ್ಜೋ ನಿಲದಹಬ್ಜರೂತಂ ಅತ್ರಿಂ ಕರ್ಮ ವೃಷ್ಟಿದಂತನುಮೇಧಂ ಪ್ರಜಯಾ ಸೃಜತ್ಸಂ ದ್ರಾದ್ರವಿಣಂ ವೀರಪೇಶ ಋಷಿಯ ಸಹಸ್ರಾಸನೋತಿ ದಿವ್ಯ ದಿವಿ ಹವ್ಯಮತಾತಾನೋ ದಾಮ.
ತಿರುಗಿಸಿ ಹೋಗ್ಬೇಕು ಅನ್ಸುತ್ತೆ.
ಇದು ಬ್ರೇಕ್ ಆಯ್ತು.
మహామంగళారతి అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మంత్రపుష్పం స్టార్ట్ చేసాము.
भवति। आपो वै अग्नेरायतनम् आयतनवान् भवति। य एवं वेद योऽपामायतनं वेद आयतनवान् भवति। वायुर्वा अपामायतनम् आयतनवान् भवति। यो वायोरायतनं वेद आयतनवान् भवति। आपो वै वायोरायतनम् आयतनवान् भवति। य एवं वेद योऽपामायतनं वेद आयतनवान् भवति। असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति। यो मुष्यतपत आयतनं वेद आयतनवान् भवति। आपो वा अमुष्यतपत आयतनम् आयतनवान् भवति। य एवं वेद योऽपामायतनं वेद आयतनवान् भवति। चन्द्रमा वापामायतनम् आयतनवान् भवति। यश्चन्द्रमस आयतनं वेद आयतनवान् भवति। आपो वै चन्द्रमस आयतनम् आयतनवान् भवति।
గణనాథ సింధూరవర్ణ కరుణసాగర తే నమో నమో లంబోదర లకుమికరా అంబాసుత అమర వినూత లంబోదర లకుమికరం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ అందరూ పండుగని బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మా పండుగ కానీ చాలా బాగా జరిగింది. పూజ ఎలా చేసుకున్నాము, నైవేద్యానికి ఏమేమి చేసుకున్నాము అండ్ ఏమేమి వండాము, పండుగ అంటేనే ఇంకా పండగ అంటే కదండి. సో ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాము. And coming to my attire, చీర ఏమో ఈ గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్ ఉన్న సాఫ్ట్ సిల్క్ చీర అయితే కట్టుకున్నానండి. ఈ బ్లౌజ్ ఏమో నేను యాక్చువల్గా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకున్నాను. నా ఎంగేజ్మెంట్ చీర బ్లౌజ్ అన్నమాట ఇది. సో బాగా మ్యాచ్ అయింది అనిపించింది. అండ్ ఇంకా భోజనం టైం అయితే వచ్చేసింది. సో పండగ వంట అయితేనే చేసేసుకున్నాము. ఇక సాయంత్రం ఏమో వాయనం ఇవ్వడానికి నేను మా ఫ్రెండ్ ఇంటికైతే వచ్చేసానండి. సో వాళ్ళ అత్తకు ఒక వాయనం ఇద్దాము అనేసి ఒకటైతే నేను మా అమ్మ అండ్ అక్క వాళ్ళకైతే ఇస్తాను. అండ్ ఇంకొకటి ఇక్కడ ఇంటి దగ్గర పండుగ పూట ఇద్దాము అనేసి వచ్చాను. సో మాకు చిన్న కన్యముత్తైదుగానే ఉండిందనమాట. సో తనకు ఇంకా పసుపు అంతా రాసి ఎంత బాగా చేయించుకుందో బిడ్డ, అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. పండగ రోజు వెళ్ళి ఇచ్చేసి వచ్చాము, వీలవుతుందో లేదో అనేసి. బట్ ఎలాగో టైం అయితే చేసుకున్నాము. ఆంటీకి అయితేను ఇక్కడ కర్ణాటక సైడ్ అయితేను వాయనం ఇలానే ఇస్తామండి. సో రీజన్ని బట్టి మారుతూ ఉంటది. సో నాకు ఎగ్జాక్ట్గా కంప్లీట్ ఆంధ్రాలో ఎలా ఉంటుందో తెలియదు, ఇక్కడైతే పద్ధతి అయితే ఇలా ఉంటది. అండ్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా వినాయకుని విసర్జన టైం అన్నమాట. ఈ రోజే విసర్జన అయితే మేము చేసేసాము. 3 డేస్ కానీ పెట్టొచ్చు అనమాట, కానీ హాల్లో ఉండే దానివల్ల కాస్త కష్టం అవుతుంది కాబట్టి సేమ్ డేనే విసర్జన అనే ఒక పూజ కానీ పెట్టేసుకుంటాం అనమాట. అండ్ ఇంట్లోనే ఇలా బకెట్లో తీసుకొని నీళ్ళు నింపేసి వినాయకుడిని ఇక్కడ విసర్జన చేస్తాము.
ಈಗ ಅಕ್ಷತೆ ಕೈಗಿತ್ತು, ಅದನ್ನು ಎಡಗೈಲಿ ತಗೊಂಡು ಅಕ್ಷತೆಯನ್ನು ಹಿಂಗೆ ಇದು ಮಾಡ್ಬಿಟ್ಟು ದೇವ್ರಿಗೆ ಹಾಕ್ಬಿಡೋದು.
సో మా వినాయక చవితి అయితే ఇలా జరిగిందండి. పొద్దున్నుంచి ఇంకా దేవుడి పూజ చేసుకుంటూ, ప్రసాదాలు చేసుకుంటూ, పండగ వంట చేసుకుంటూ Family tho అయితేనే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ కానీ వినాయక చవితిని బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటూ ఉన్నాను. సో ఈ రోజుకైతే ఇదే వీడియో నంది. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. I'll see you all in another video. Till then, take care and bye bye.